భారతదేశ కీర్తి పతాకాన్ని ప్రపంచ వీధుల్లో ఎగరవేసిన తెలుగువారు చరిత్ర సృష్టించారు. భారత సంతతికి చెందిన జయ బాడిగ అమెరికాలోని కాలిఫోర్నియా శాక్రమెంటో కంటోన్మెంట్ జడ్జిగా నియమితులయ్యారు. అయితే ఆమె ప్రమాణ స్వీకారం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. కాలిఫోర్నియా కోర్టులో న్యాయమూర్తిగా జయ నియమితులయ్యారు. అయితే ఇలాంటి అత్యున్నత పదవి అలంకరించిన తొలి తెలుగు మహిళగా జయ చరిత్ర సృష్టించారు. అయితే ఆమె ప్రమాణ స్వీకారం కూడా ఓ సంచలనంగా మారింది. భారతీయ మూలాలు ఉన్న ఆమె సాంస్కృతిక శ్లోకాలు పఠిస్తూ జడ్జిగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఈ సంఘటన అక్కడ ఉన్న పలువురిని ఆశ్చర్యపోయేలా చేసింది. అంతేకాకుండా ఆమె సభను ఉద్దేశించి మాతృభాషలో మాట్లాడారు. ఎక్కడికి వెళ్ళినా మన మూలాలు మర్చిపోకూడదనే విషయాన్ని ఆమె చాటి చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా 80 మిలియన్లకు పైగా మాట్లాడే భాష అయిన తెలుగులోనే మీ అందరికీ హృదయపూర్వక స్వాగతమని జయబాడిగా సభను ఉద్దేశించి మాట్లాడారు. ఆమె ప్రసంగం పూర్తయిన తర్వాత అక్కడ ఉన్నవారంతా ఆమెను ప్రశంసించారు. ఏపీలోని విజయవాడలో పుట్టిన జయబాడిగా హైదరాబాదులో పెరిగారు. ఆ తర్వాత కుటుంబంతో కలిసి అమెరికా వెళ్లి అక్కడ స్థిరపడ్డారు. అక్కడే ఆమె న్యాయ విద్యను అభ్యసించారు. అయితే ఆమె గత 2 ఏళ్లుగా కమిషనర్గా సేవలందించిన కోర్టులోనే జడ్జిగా నియమితులయ్యారు.
Good afternoon, everyone. మీ అందరికీ నా హృదయపూర్వక స్వాగతం. This is wishing you all a heartfelt welcome in my native language, Telugu, spoken by about 80 million plus people worldwide. And the first time that Telugu has been spoken in such an august occasion in Sacramento Superior Court. Thank you to Governor Gavin Newsom and his judicial appointments team, Secretary Luis Cespedes, who could not be here, but Deputy Secretary Adam Hoffman, who is, and as well as Judicial Appointments Deputy Debbie Kuhn, for this incredible honor. Lead me from darkness to light. Mrityoma Amritam Gamaya. Lead me from death to salvation. Om Shanti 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 He. Peace, peace, peace upon you.